రాంబాబు గారు
ఇప్పుడు ఇది బాగా పడుతుంది.
నమస్తే. రాంబాబు తీస్తున్నాడు కానీ ఏత్తలేదు. ఎక్కడ ఎవరు ఉంటారండి? కింద పెట్టుకోవాలండి, పైన కుదరదు. కింద అయితే అదిరిపోయింది.
ఊపేయండి ఒకసారి, చెయ్యి ఊపేస్తే చెయ్యి ఊపేస్తే తెలుస్తుంది.
శ్రీ ప్రీతమ నాయకులు శ్రీ బండారు శ్రీనివాస్ గారు, పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రంలో ఉన్న ప్రజల కోసం ఏ రకంగా కష్టపడి పార్టీ విధి విధానాలు తీసుకెళ్తున్నారు, ఆయన చెప్పిన ప్రతి దాన్ని చూచా తప్పకుండా కొత్తపేట నియోజకవర్గంలో అదేవిధంగా కార్యకర్తల కోసం, ప్రజల కోసం పార్టీని గౌరవ స్థాయిలో వెళ్ళిన వెళ్ళడానికి కృషి చేసిన ఏకైక నాయకుడు ఎవరంటే మా బండారు శ్రీనివాస్ గారు అని సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఎంత కష్టపడినా దురదృష్టవశాత్తు ఏదైతే శాసించారో దాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ కూటమి ప్రభుత్వానికి ముందుండి నడిపించి సత్యానందం గారి గెలుపులో కీలక భూమిక పోషించిన శ్రీ బండారు శ్రీనివాస్ గారికి మళ్ళీ ఇంకొకసారి ప్రత్యేక కృతజ్ఞతలు చెప్తూ, రాముడికి లక్ష్మణుడు ఎంత అండగా ఉన్నాడో మన బండారు సత్యానందరావు గారికి శ్రీ బండారు శ్రీనివాస్ గారు కొత్తపేట నియోజకవర్గంలో అంతే అండగా ఉన్నారని చెప్పి తెలియజేస్తూ, పార్టీ మనకు దక్కకపోయినా మూడు వందలు కూడా పెట్రోల్ పోసి పిఠాపురం వరకు వెళ్ళి ప్రచారం చేసిన ఘనత ఒక జన సైనికుడికే దక్కుతుందని చెప్పి నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. అన్నీ కూడా క్రోడీకరించి ఇప్పుడు వచ్చిన పదవుల్లో మీరు ఎప్పుడైనా చూడండి, పేపర్లు చూడండి, టీవీలు చూడండి, మధ్య సోషల్ మీడియా చూడండి, ఎక్కడికక్కడ జనసేన పార్టీకి ఇబ్బంది కలుగుతుందని వస్తున్నాయి. కానీ ఆ ఇబ్బందిని కూడా మన బండారు శ్రీనివాస్ గారు దిగమింగుకొని వాళ్ళ అన్నయ్య గారితో గొడవ పడి బతిమాలి రిక్వెస్ట్ చేసి ఏది ఏమైనా సరే ఇక్కడ ఉన్న జన సైనికులు న్యాయం జరగాలని ప్రతి స్థాయిలోనే సుమారు రెండు వందల మంది ఈ రోజు జన సైనికులు నాయకులుగా అయ్యి కుర్చీల్లో కూర్చున్నారంటే దానికి కాల కారణం నాయకులు బండారు శ్రీనివాస్ గారు, పైన కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అని చెప్తున్నాను. కనుక ప్రతి ఒక్కరూ కూడా గమనించండి, అందరికీ ఒకసారి సీట్లు రావు, కష్టాన్ని బట్టి ముందుకు వెళ్తుంటారు. కానీ మన నాయకులు మనల్ని గుర్తిస్తున్నారు, ఎవరో మిమ్మల్ని గుర్తించక్కర్లేదు. నియోజకవర్గ నాయకులు బండారు శ్రీనివాస్ గారు నియోజకవర్గంలో ఎంతమంది పనిచేశారు, ఎప్పుడు కష్టపడ్డారు అన్నది ప్రతి ఒక్కటి ఆయనకు తెలుసు. ప్రతి ఒక్కరికి కూడా గుర్తింపు వచ్చేలా ఆయన చూస్తారు. కనుక మీరు అప్పుడు ఎలా చేశారో ఇప్పుడు ఎలా చేస్తున్నారో రానున్న ముందు రోజుల్లో కూడా అదే విధంగా. సార్, ఇంకో విషయం ఏంటంటే మా సహకార పరపతి సంఘం చాలా లోటు బడ్జెట్లో అప్పుల్లో కూరుకుపోయిందండి. దీన్ని మీరు ఖచ్చితంగా డీసీ మన చైర్మన్ మీ సన్నిహితులు మీ స్నేహితులు బాబు గారు కాబట్టి మాకు ఒక బిల్డింగ్ ఒకటి కావాలి. అలాగే సహకార సంఘంలో చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఎన్ఐటీలను కూడా మీరు ఒక పేపర్ మీద రాయించుకుని మా మా
అరవై రెండు కుర్చీలు అరవై రెండు కుర్చీలు.
ఈరోజు మన చొప్పెల్ల ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం చైర్పర్సన్గా ప్రమాణం చేస్తున్న నాగిరెడ్డి వెంకటేశ్వరరావు, నాగిరెడ్డి స్వామి గారు, పంపన సురేష్ గారు ఈరోజు ప్రమాణ స్వీకారోత్సవం చేస్తున్నారు. వారు ప్రమాణ స్వీకారోత్సవం అయిన తర్వాత మళ్ళీ మనం
డైరెక్టర్ గా ప్రమాణ స్వీకారం చేస్తున్న పంపన సురేష్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నామండి. అలాగే మరియు డైరెక్టర్ గా ప్రమాణ స్వీకారం చేస్తున్న నాగిరెడ్డి స్వామి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నామండి. బీజేపీ కొత్తపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ అయినవిల్లి సత్యబాబు గౌడ్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నామండి. వర్గ సభ్యులు పాలూరి సత్యానందం గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నామండి. ఎంపీడీసీ సభ్యులు తమ్మన భాస్కర్ రావు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నామండి. నాగిరెడ్డి వెంకటరత్నం గారు ఎక్స్ ఎక్స్ డిసి చైర్మన్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నామండి. సుంకర శ్రీరాములు గారు బీజేపీ మండల అధ్యక్షులు వేదిక మీదకి ఆహ్వానిస్తున్నామండి. శ్రీ గారపాటి శ్రీనివాస్ చౌదరి గారు నీటి సంఘం అధ్యక్షులు వేదిక మీద ఆహ్వానిస్తున్నామండి. ఫైర్ బ్రాండ్ కొత్తపల్లి నగేష్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నామండి. అలాగే యువ నాయకులు సలా జయప్రకాష్ నారాయణ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నామండి. వ్యవసాయ సహకార సంఘం పరపతి చైర్మన్ డైరెక్టర్ల ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన కొత్తపేట నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ బండారు శ్రీనివాస్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, వేదికను అలంకరించిన పెద్దలకు, వేదిక ముందున్న నాయకు అనునిత్యం కూడా పవన్ కళ్యాణ్ గారు ఆంధ్ర రాష్ట్రం.
శ్రీనివాస్ గారికి శాలువాలు వేసి బుకేతో సత్కరిస్తున్నారని అందరూ కూడా మీ కరతాళ. ప్రతి ఒక్కరూ కూడా భోజనాలు చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నామండి. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మండల నలుమూల నుంచి వచ్చిన నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు అందరూ కూడా మా ప్రత్యేక ధన్యవాదాలండి. ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ సన్మాన కార్యక్రమం అయిన తర్వాత కింద భోజనాలు ఏర్పాటు చేశారు. ఖచ్చితంగా
జై బీజేపీ, ఎన్డీఏ కూటమి, కూటమి, ఎన్డీఏ కూటమి, ఎన్డీఏ కూటమి. Thank you sir, thank you, ధన్యవాదాలు.
Thanks అండి. ఎందుకంటే సమస్య చెప్పగానే నేను స్పందించాడు. ఆయన స్పందించి డిసిసి బ్యాంక్ చైర్మన్ గారితో చెప్పి మన సొసైటీని ముందుకు తీసుకో.
అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా విలేకరులు కూడా నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈనాటి పెళ్లి కొడుకు మన నాగిరెడ్డి వెంకటేశ్వరరావు గారికి నా ఉదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, నిజంగా కూడా జనసేన పార్టీకి ఆయన రావటం రావడంతో మన స్థానిక పంచాయతీ ఎలక్షన్స్లో వారి వంతు నేను ఇక్కడ అవసరమైతే చెవులంకలో నేను పార్టీ నేను నిలబడతాను సర్పంచ్గా జనసేన పార్టీ తరఫున చెప్పి పోటీ చేయటం, దురదృష్టవశాత్తు ఓడిపోయినా అప్పుడున్న రాక్షస పాలనలో అప్పటి నుంచి కూడా పార్టీ కట్టుబడి పనిచేసిన వారికి ఒక ఈ పరంగా మనకు అవకాశం ఉన్న వారికి కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, గతంలో గత ఐదు సంవత్సరాలు గతంలో గత ఐదు సంవత్సరాలుగా ఒక రాక్షస పాలన నడిచింది. రాజధాని లేని రాష్ట్రంగా ఒక అధ్వానమైన పాలన, రోడ్లు లేవు, అభివృద్ధి లేదు. ఎక్కడో ఒక తాడే ప్యాలెస్ ప్యాలెస్లో కూర్చుని బట్టలు కొట్టుకుంటూ రాష్ట్రాన్ని నడిపిస్తున్న సమయంలో మన జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని రాష్ట్రం అంధకారంలోకి వెళ్ళిపోతుంది, రాష్ట్ర ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, నా కోసం కూడా కాదు, నా పార్టీ కూడా కాదు, రాష్ట్ర ప్రజల శ్రేయస్సు ముఖ్యమని చెప్పి ఆ రోజు ఎన్డీఏ కూటమి ఏర్పాటు చేసిన ఘనత మన ఒక్క మన పవన్ కళ్యాణ్ గారిదని చెప్పుకోవాలా. ఎలాగంటే అటు జనసేన, అటు తెలుగుదేశం, అటు బీజేపీ ఒక ఎన్డీఏ కూటమిలో కలవడానికి ఆయన విశేష కృషి చేసి ఆ రోజు ఎన్డీఏ కూటమి ఏర్పాటు చేయడం జరిగింది రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని. దానిలో భాగంగానే రాష్ట్రంలో ఒక అద్భుతమైన విజయం సాధించాం. నూట అరవై నాలుగు సీట్లు వార్ వన్ సైడ్ అన్నట్టుగా ఎన్డీఏ కూటమి మనం సాధించుకోవడం జరిగింది. అదే భాగంగా మన నియోజకవర్గం కొత్తపేట నియోజకవర్గంలో కూడా నియోజకవర్గ చరిత్రలో ఎప్పుడూ లేనటువంటి మెజార్టీ గౌరవనీయులు మన శాసనసభ్యులు బండారు సత్యానందరావు గారిని యాభై ఏడు వేల మెజార్టీతో మనం విజయం సాధించుకోవడం జరిగింది. ఒక అద్భుతమైన విజయం సాధించుకున్నాం. రాష్ట్రాన్ని ఒక గాడిలో పెట్టుకోవడం జరుగుతూ ఉంది. అయితే ఏం సుఖం లేదు, ఖజానా ఖాళీ చేసేసారు, అప్పటికే దోసేసారు మొత్తం అంతా. కానీ సీనియర్ నాయకులు, అనుభవం ఉన్న నాయకులు కావాలి, రాష్ట్రాన్ని ఒక గాడిలో పెట్టే విధంగా మనకు సీనియర్ నాయకులు కావాలన్న ఒక ఆలోచనతో పవన్ కళ్యాణ్ గారు గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలన్న ఒక ఆలోచనతో వారి సారథ్యంలో ఈయన పోరాటం చేస్తూ ప్రయాణం చేస్తూ ఉన్నాం. అయినా ఎంత ఖజానా ఖాళీ అయిపోయినా, ఎంత కష్టమైనా ఆయన అనుభవంతో పెన్షన్స్ కూడా గత ప్రభుత్వం సంవత్సరం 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 రెండు వందల యాభై రెండు వందల యాభై పెన్షన్స్ పెంచుకెళ్తే ఒకేసారి వెయ్యి రూపాయలు నెల జరగకుండా ఇచ్చిన ప్రభుత్వం ఏముందంటే మన ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పుకోవాలి. గారపాటి శ్రీనివాస్ చౌదరి గారు చాలా మంచి వ్యక్తి, ముక్కుసూటి మనిషి, ఏదైనా ఉంటే కరెక్ట్గా నిజాయితీగా మాట్లాడేస్తూ గత ఎలక్షన్ ముందు నుంచి కూడా మన పార్టీలో పనిచేస్తూ పార్టీ తర్వాత మనకి జనసేన పార్టీకి సీటు కేటాయించకపోయినా ఎక్కడ నిరాశ చెందకుండా మన కూటమి తరఫున వారు నాతో పాటు ఎంతో కృషి చేసి ఈరోజు నీటి సంఘ చింతలూరు అధ్యక్షులుగా చైర్మన్ గా ఉంటూ, అదేవిధంగా పదవి వచ్చిన వెంటనే అప్పటి వరకు స్లోగా ఉంటాడు, పదవి వచ్చిన వెంటనే ఈయన ఎక్కడ కనపడతారు ఎక్కడ ఉన్నాడో తడుముకుంటూ ఉంటే ఆ కాలువ కట్టలంపడా డ్రైన్లు కట్టలంపడా శుభ్రంగా నిక్కరేసుకుని డ్రైన్లు బాగు చేస్తూ సొంత డబ్బులతో పార్టీ వారు నీటి సంఘంలో ఒక డ్రైన్స్ కానీ కాలువలు కానీ పూడికలు కానీ బాగు చేసినా మన కొత్తపేట నియోజకవర్గంలో ఉన్న చైర్మన్ ఎవరైనా ఉన్నారంటే ఈయన ఒక్కరనే చెప్పాలి. అంత ఎక్కువ ఖర్చు పెట్టాడు ఈయన. సొంత డబ్బులతో ప్రజాసేవ చేస్తూ ముందుకెళ్తున్న మా శ్రీనివాస్ చౌదరి గారు కానీ, అలాగే చొప్పెల్ల ఫైర్ బ్రాండ్ ఇది ఇంకా మంచిది మనకు తెలియదు. డీసీ గారు తెలుగుదేశం మండల అధ్యక్షులుగా చేశారు, సీనియర్ నాయకులు. అలాగే ఈరోజు మీ చెవుల్లం గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నా. ఆయన విజయం సాధిస్తూ ఉంటే ఆయనకంటే టెన్షన్ నాకు ఎక్కువ ఉంది. నేను తీసుకెళ్ళి పెట్టాను, ఇంటికెళ్ళి పెట్టాను, నాకెక్కడ పేర్లు అడిగిపోతామని చెప్పి భయపడ్డాను. కానీ పాపం వీరు విజయం సాధించి ఎంపీటీసీగా అప్పటి నుంచి కూడా పార్టీ కృషి చేస్తూ ఉన్నారు. మా తమ్మన భాస్కర్ వారికి నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా కొత్తపేట నియోజకవర్గానికి మంచి మిత్రులు బీజేపీ ముందుగా ముందు నుంచి కలిసి ప్రయాణం చేస్తూ ఉన్నాం. నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జిగా ఉన్న ఐదుగురు సత్యబాబు గారి గారికి, అలాగే పాలు సత్యానందం గారు అంటే మాకు అత్యంత ఆప్తుడు. పార్టీలకు అతీతంగా కొత్తపేట నియోజకవర్గంలో మాతో స్నేహపూర్వకంగా మా కుటుంబంతో కానీ మాతో కానీ కలిసి మెలిసిపోతూ అందరినీ కలుపుకుంటూ ఎంతో సహనంతో సమన్వయంతో పార్టీని బీజేపీ పార్టీ కూడా వారు వంతు వారు చాలా బలమైన కృషి చేశారు. నా వారికి కూడా నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నా. ఎంచేతంటే మళ్ళీ బీజేపీకి మనకు ఆరు సొసైటీలు వస్తే ఆరులో రెండు డైరెక్టర్లు మన బీజేపీకి ఇచ్చుకున్నాం. ఒకటి మన స్వామి గారు అయితే, ఒకటి మన జేపీ గారు కొత్తపేట సొసైటీ డైరెక్టర్గా కూడా వేసుకోవడం జరిగింది. వెలిచారు ఒకటి ఇచ్చినట్టున్నారు అప్పుడు ఆ సొసైటీలో వెలిచారు ఒకటి మూడు బీజేపీ డైరెక్టర్లు అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన చొప్పెల్ల గ్రామ సర్పంచ్ గారు బాపనయ్య గారు కూడా జనసేన పార్టీ మళ్ళీ మార్పు కోరుకుంటున్నాను, మీతో ప్రయాణం చేస్తాను విలువల నాయకుడితో అని చెప్పి పార్టీలు విచ్చేసి పార్టీకి సహకరిస్తున్న బాపనయ్య గారు కానీ, జనసేన పార్టీ అంటే మూలస్థానం, మూలస్థానం అంటే జన జనసేన పార్టీ అనే స్థాయిలో అక్కడ సర్పంచ్ కానీ రెండు ఎంపీటీసీలు కానీ విజయం సాధించేటట్టుగా కృషి చేసిన మన డైనమిక్ లీడర్ జేపీ గారు, అలాగే మన మడికి ఫైర్ బ్రాండ్ మీకు తెలుసు, అన్నిటికీ ముందుంటాడు ఫైర్ బ్రాండ్. ఇది ఎక్కడైనా ఏదైనా మనకి గొడవ జరుగుతుందంటే మా జేపీ మా నగేష్ ఉన్నట్టు లెక్క అక్కడ ఏదో ఏం కదా.
బాగా ఎవరికి ఆపదన్నా ఒక స్టేషన్కి వెళ్ళటం కానీ మండలంలో కానీ ఎవరైనా నగేష్ గారు నాకు ఇబ్బంది ఉందంటే వెంటనే వాళ్ళు పోయి వారి వంతు కృషి చేస్తూ ఈరోజు, ఎందుకంటే మనకి గతంలో జడ్పీటీసీ ఎలక్షన్స్లో కూడా మన జనసేన పార్టీ తరఫున జడ్పీటీసీగా పోటీ చేసి అతి అతి తక్కువ మెజార్టీ నాలుగు వేలు ఇంచుమించు నాలుగు వేల ఓట్లతో ఓడిపోయిన. ఈరోజు మన చొప్పెల్ల చొప్పెల్ల వ్యవసాయ సహకార పరపతి సంఘానికి అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి చైర్మన్గా ఎన్నికైనటువంటి మన నాగిరెడ్డి వెంకటేశ్వరరావు గారికి, అదేవిధంగా మన ఒక నెంబర్గా డైరెక్టర్గా సొసైటీకి సీనియర్ నాయకులు బీజేపీలో ఈయన పేరు చెప్పిన వెంటనే కమిటీలో మీ కమిటీలో వేస్తున్నాం నాగిరెడ్డి స్వామి గారిని మీరు తీసుకోవాలని చెప్పి వెంటనే మన తెలుగుదేశంలో టైప్లో కూర్చున్నప్పుడు తప్పకుండా అటువంటి సీనియర్ల ఆశీస్సులు సలహాలు ఆ సహకార సంఘానికి అవసరం, తప్పకుండా మేము కమిటీలో మేము ఆహ్వానిస్తామని చెప్పి మేము కూడా వారిని కోరటం, వారి సంఘ సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్నందుకు వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా నాకు అత్యంత ఇష్టడు, బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తులు జనసేన పార్టీలో తక్కువ ఉన్నా అన్న నీ వెంట నడుస్తాను, పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు నచ్చని మీతో ముందుకు వస్తానని చెప్పి ముందు నుంచి పార్టీకి నడుస్తూ మడికిలో పార్టీ బలపడటానికి ముఖ్య భూమిక తన వంతు సహకారం అందించిన పంపన సురేష్ ఈరోజు డైరెక్టర్గా ఎన్నుకపడుతున్నందుకు వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా మా బావగారు మీ ఎంపీటీసీ గారు రాజకీయ అనుభవం లేకపోయినా జనసేన పార్టీ ప్రారంభించినప్పటి నుంచి కూడా పంతొమ్మిది ఎలక్షన్లో కానీ ముందు కానీ జనసేన పార్టీతో ప్రయాణం చేస్తూ పవన్ కళ్యాణ్ గారు అంటే నాకు అభిమానం, జనసేన పార్టీ అంటే అభిమానం, నా వంతు సహకారం నేను అందిస్తానని చెప్పి అప్పటి నుంచి కూడా పార్టీ కట్టుబడి కృషి చేస్తూ మీ గ్రామాన్ని నుంచి కూడా రెండు వేల పంతొమ్మిదిలో సుమారు మూడు వందల యాభై సుమారు మన మెజార్టీ తీసుకోవడం.
ఇక్కడ ఉన్న సభ సభ అధ్యక్షులు గారికి, బండారు బండారు శ్రీనివాస్ గారికి నాకు నాకు హృదయపూర్వక నమస్కారాలు. నాకు చెవుడు లంకలో ఎంపీటీసీ ఇచ్చిన మా చెవుడు ప్రజలు, గాంధీనగరం చెవుడు లంక ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై కూటమి.
చౌళ్ళ గ్రామంలో సర్పంచ్గా పోటీ చేస్తానని ముందుకొచ్చి ఇక్కడ ఎవరైతే ఇప్పుడు ప్రెసిడెంట్ గా వహిస్తున్నారో తమ్మల సీని గారిని దడపుచ్చిన వ్యక్తి మన నాగిరెడ్డి బాస్ నాగిరెడ్డి వెంకటేశ్వరరావు గారు. ఎప్పుడు కూడా జనసేన పార్టీ అండగా నిలబడుతుంది. రాష్ట్రంలో డిప్యూటీ సీఎం అయినటువంటి కొత్తపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి బండారు శ్రీనివాస్ గారు ఎప్పుడు కూడా ఎవరైతే కష్టపడతారో వారి వెంటే ఉంటూ వారిని అందలం ఎక్కించడానికే ప్రయత్నిస్తూ ఉంటారు. దానికే ఉదాహరణ నేను మొన్న ప్రమాణ స్వీకారం ఆదివారం నాడు చేసినప్పుడు నేను రెండు వేల పదిహేడు జనసేన పార్టీలో జాయిన్ అయిన కాడి నుంచి ఆయన వెంటే ఉంటున్నాను కాబట్టి ఇవాళ నియోజకవర్గంలో ఆలమూరు ఏఎంసీ చైర్మన్ గా నన్ను ప్రమాణ స్వీకారం, నా తల్లిని ప్రమాణ స్వీకారం చేయించారు. ఇలాగే ఎవరైతే కష్టపడతారో ఆ కష్టపడే వాళ్ళందరినీ కూడా ఈ రోజు కాకుండా రేపు భవిష్యత్తులోనైనా ప్రతి ఒక్కరికి అవకాశాలు ఇచ్చే వ్యక్తి బండారు శ్రీనివాసరావు గారు. అలాగే ఈరోజు ఇంత ఘనంగా ప్రోగ్రాం అది పక్కా ప్లానింగ్ తో మొత్తం మన సీని గారు ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. అలాగే.
ప్రాథమిక వ్యవసాయ సంఘం పరపతి సంఘం చైర్మన్ నాగిరెడ్డి వెంకటేశ్వరరావు గారు బాస్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
చాలా ఛాలెంజ్లు పెట్టారు మా పీసీ నుంచి. చాలా మంది నన్ను ఇబ్బంది పెడతారు చూశారు. అప్పుడు కూడా మా శ్రీను గారు, నేనున్నాను నీకు తోడుగా, నీ వెనకాల నేను ఉంటాను, నువ్వు ముందుకు వెళ్ళిపో అని నాకు ఎప్పుడు కూడా ప్రోత్సహించారు. ఓకే, ధన్యవాదాలు. జై జనసేన, జై హింద్.
రాగద్వేషాలు కానీ బంధుప్రీతికి కానీ తావు ఇవ్వనని, మీరు అప్పగించిన బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని, సంఘ అభివృద్ధికి పాటుపడతానని ప్రజాసాక్షిగా, ఈ దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. Thank you. Thank you.
అంతే.
ఈ రోజుని చొప్పెల్ల ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ప్రారంభోత్సవానికి ప్రమాణ స్వీకార మహోత్సవం. ఈ మహోత్సవం అధ్యక్షులుగా నాగిరెడ్డి వెంకటేశ్వరరావు అనే బాస్ గారు, అలాగే సభ్యులుగా మెంబర్స్గా.